కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో సన్నజీవాల పెంపకంలో వ్యాధుల బెడద, నివారణ చర్యల గురించి నిజామాబాద్ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల వైద్యాధికారిణి డాక్టర్ సాయి స్పందన గారితో పరిచయం వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నిజామాబాద్ వారు తెలియజేసిన మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,120 రూపాయలు, కనిష్ట ధర 9,501 రూపాయలు, మోడల్ ధర 11,450 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,116 రూపాయలు, కనిష్ట ధర 8,027 రూపాయలు, మోడల్ ధర 10,005 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,006 రూపాయలు, కనిష్ట ధర 8,009 రూపాయలు, మోడల్ ధర 8,506 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,025 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,527 రూపాయలు. తెల్ల నువ్వులు గరిష్ట ధర 9,500 రూపాయలు, కనిష్ట ధర 5,458 రూపాయలు, మోడల్ ధర 9,350 రూపాయలు. హైబ్రిడ్ మొక్కజొన్న గరిష్ట ధర 1,908 రూపాయలు, కనిష్ట ధర 1,370 రూపాయలు, మోడల్ ధర 1,370 రూపాయలు. ఇవి ఈనాటి మార్కెట్ ధరలు. ఇప్పుడు వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత 28 నుండి 32 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 23 నుండి 25 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు.
గాలిలోని తేమ ఉదయం 84 నుండి 89% మరియు మధ్యాహ్నం 58 నుండి 72% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 2 నుండి 7 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ హెచ్చరిక. రానున్న 5 రోజుల్లో జిల్లాలో అక్కడక్కడా ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో గంటకి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడం వల్ల ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక, ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే 10 రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు 20 నుంచి 25 టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి. మరియు సుమారు 30 సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే 10 రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు.
ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను 9 x 9 x 9 మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు 3-4 సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ పామ్ ఫస్ట్ 2013లో నేనే వేసాను. ఫస్ట్ రైతు నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, 3 పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. 4 ఏళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత 3 ఏళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించడం, వాళ్ళు కూడా బాగా చేశాడు నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె ఎంతో అదంతా ఎప్పుడు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు 4 సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో ఆ భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడంలో ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm NMEO-OP క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు 1 లక్ష నుండి 5 లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు NMEO-OP మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు సన్నజీవాల పెంపకంలో వ్యాధుల బెడద, నివారణ చర్యల గురించి నిజామాబాద్ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల వైద్యాధికారిణి డాక్టర్ సాయి స్పందన గారితో పరిచయం వింటారు.
ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో సన్నజీవాల పెంపకంలో వ్యాధుల బెడద, వాటి నివారణ చర్యల గురించి నిజామాబాద్ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల వైద్యాధికారిణి డాక్టర్ సాయి స్పందన గారితో పరిచయం ద్వారా కొన్ని వివరాలు తెలుసుకుందాం. బడుగు బలహీన వర్గాల వారికి, ఉన్నత వర్గాల వారికి తేలికగా ఉపాధిని ఇచ్చే వృత్తుల్లో ఒకటి సన్నజీవాల పెంపకం. తెలంగాణ రాష్ట్రంలో రోజురోజుకి పెరుగుతున్న మాంసాహార వినియోగం నేపథ్యంలో సన్నజీవాల పెంపకం ఒక తిరుగులేని ఉపాధి అవకాశం అవుతుంది. ఈ సన్నజీవాల పెంపకంలో వ్యాధుల బెడద గురించి వివరించడానికి మన స్టూడియోలో ఉన్నారు నిజామాబాద్ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల వైద్యాధికారిణి డాక్టర్ సాయి స్పందన గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ సాయి స్పందన గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి జీవాల్లో సోకే వ్యాధులు ఏంటి? అసలు జీవాలు వ్యాధికి గురయ్యాయి అని గుర్తించటం ఎలా అంటారు? దీని గురించి తెలియజేస్తారా?
జీవాలకు వివిధ రకాల వ్యాధులు సోకి ప్రతి ఏటా సుమారు 20% మరణాలు సంభవిస్తున్నాయి. అందువల్ల గొర్రెలు, మేకల పెంపకందారులు ఎక్కువగా నష్టపోతున్నారు. సాధారణంగా జీవాల్లో రెండు రకాల వ్యాధులు సోకుతాయి: అంటువ్యాధులు, ఇతర వ్యాధులు. అంటువ్యాధులు అంటే ఈ వ్యాధులు మంద అంతటా వేగంగా వ్యాపించి తీవ్ర ప్రాణనష్టం కలిగిస్తాయి. ఉదాహరణకు గాలికుంటు వ్యాధి, మశూచి వ్యాధి. ఇతర వ్యాధులు అంటే ఇతర మందలకు వ్యాపించవు, ప్రాణనష్టం తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు జలగరోగం, సర్రవ్యాధి. ఆరోగ్యమైన గొర్రెలు, మేకల్లో శరీర ఉష్ణోగ్రత 102 నుంచి 103 డిగ్రీ ఫారెన్హీట్ వరకు ఉంటుంది. శ్వాసవేగం నిమిషానికి 15 నుంచి 20 సార్లు ఉంటుంది. నాడి వేగం నిమిషానికి 70 నుంచి 90 సార్లు ఉంటుంది. రూమెన్ అంటే పొట్ట కదలికలు నిమిషానికి 1 నుంచి 1.5 సార్లు ఉంటుంది. అనారోగ్యానికి గురైన మేక లేదా గొర్రెను గుర్తించడం ఎట్లా అంటే మందలో చురుకుగా నడవకుండా ఉంటాయి, నీరసంగా వెనుకబడిపోతాయి, మేత సరిగా తినవు, నెమరు వేయడం మందగిస్తుంది, పొట్టలో కదలికలు తగ్గుతాయి, కళ్ళు ముక్కుల నుండి స్రవాలు కారుతాయి, శరీరంపై వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి, ఎక్కువసార్లు మూత్రం పోస్తుంటాయి, శరీర ఉష్ణోగ్రత ఎక్కువ లేదా తక్కువ ఉంటుంది, శ్వాసవేగం తగ్గిపోతుంది, పేడలో మార్పు ఉంటుంది, చర్మం కూడా గరుగ్గా ఉంటుంది, మెరుపు కూడా కోల్పోతుంది. జీవాల్లో సోకే ముఖ్యమైన వ్యాధులు ఏంటంటే వైరస్ క్రిముల ద్వారా సోకే వ్యాధులు. ఉదాహరణకు గాలికుంటు వ్యాధి, మశూచి వ్యాధి, నీలినాలుక వ్యాధి, పీపీఆర్ వ్యాధి, మూతిపుండ్ల వ్యాధి, సిసిపిపి ఇది మైకోప్లాస్మా ద్వారా సంభవిస్తుంది. ఇంకా బ్యాక్టీరియా ద్వారా సోకే వ్యాధులు చిటుక రోగం, గొంతువాపు వ్యాధి, దొమ్మ రోగం, కాలిపుండ్ల వ్యాధి, ఈడుసుకుపోవడం.
ఇంకా పరాన్న జీవుల ద్వారా సోకే వ్యాధులు, ఉదాహరణకి సర్ర, ఏలికపాములు, బద్దె పురుగులు, జలగలు, బాహ్య పరాన్న జీవులు. ఇతర వ్యాధులు కూడా సంభవిస్తాయి. అవేంటంటే విష పదార్థాల ప్రభావం ద్వారా గజ్జి, దగ్గు, పాముకాటు, కుక్కకాటు, కడుపు ఉబ్బరం, మేత మేయకపోవడం, విరోచనాలు, పుండ్లు, కంటిపూత, వెనుక కాళ్ళు పడిపోవడం లాంటివి.
మరి ఇన్ని వ్యాధుల గురించి తెలియజేశారు కదా, ఎక్కువగా మనం చిటుకు రోగం గురించి వింటూ ఉంటాం, దీని గురించి వివరిస్తారా?
చిటుకు రోగంని వ్యవహరించే పేర్లు రకరకాలుగా ఉంటాయి. వాటిని గడ్డి రోగం, ముచ్చు వ్యాధి, పాటు రోగం, మెడసరం, నెత్తి పిడుగు వ్యాధి అని కూడా అంటారు. ఇది తొలకరిలో ఎక్కువగా ఉదయం, మధ్యాహ్న వేళల్లో చూస్తాము. సంవత్సరం వయసున గొర్రెల్లో ఎక్కువగా దృఢంగా ఆరోగ్యంగా ఉన్న జీవాల్లో, వలస గొర్రెల్లో సోకుతుంది. ఈ చిటుకు రోగం అనేది క్లాస్ట్రీడియం బ్యాక్టీరియా ద్వారా సంభవిస్తుంది. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే జీవాలు కళ్ళ ముందే ఎలాంటి లక్షణాలు లేకుండా హఠాత్తుగా గాలిలో చెంగున ఎగిరి అకస్మాత్తుగా మరణిస్తాయి. దీనిని ఎట్లా నివారించవచ్చు అంటే ప్రతి సంవత్సరం మే మాసంలో చిటుక రోగ నివారణ టీకాలు వేయించాలి. బూస్టర్ డోస్ 15 రోజుల తర్వాత తప్పనిసరిగా వేయించాలి.
డాక్టర్ గారు, మరి మశూచి వ్యాధి కూడా వింటూ ఉంటాం ఎక్కువగా. ఈ మశూచి వ్యాధికి కారణాలు ఏంటి, అలాగే వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి, దాని నివారణ గురించి కూడా రైతు సోదరులకు తెలియజేస్తారా?
మసూచి వ్యాధిని షీప్పాక్స్ అంటాము. దాన్ని వ్యవహరించే పేర్లు ఏంటంటే బొబ్బ, తల్లవ్వ, అమ్మతల్లి, బొబ్బల జాడ్యం, అమ్మోరని కూడా పిలుస్తారు. ఇది సంవత్సరంలో ఎప్పుడైనా కూడా సంభవిస్తుంది. గొర్రెలు, మేకల్లో ఎక్కువగా మనం చూస్తుంటాం. ఇది వైరస్ ద్వారా సంభవిస్తుంది. ఇది ఎలా సోకుతుందంటే అనారోగ్యమైన జీవాలు ఆరోగ్యమైన జీవాలతో కలిసినప్పుడు వైరస్ చేత కలుషితమైన గాలి, మేత, నీరు, స్పర్శ, శ్వాస, పనిముట్ల ద్వారా సంభవిస్తుంది. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే వీటికి అధిక జ్వరం మనం చూస్తాము. జ్వరము 106 నుంచి 108 డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుంది. వెంట్రుకలు లేని ప్రాంతంలో అంటే తొడకింది భాగాల్లో, తోక కింద, పెదవులు, ముక్కుటంధ్రాల్లో, కనురెప్పలు, జననేంద్రియాలు, పొదుగుపై ఎర్రని దద్దులు, చీము కట్టిపోయి లేదా నల్లబడిపోయి. దీనిని ఎలా నివారించవచ్చు అంటే ప్రతి సంవత్సరం నవంబర్ మాసంలో టీకాలు వేయించాలి.
మరి సన్నజీవాల విషయంలో తరచుగా వినిపించే మరో వ్యాధి పీపీఆర్, దీని గురించి కూడా తెలియజేస్తారా?
పీపీఆర్ అంటే పెస్టిడస్ పెటైటిస్ రూమినైటిస్ అంటారు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో పుర్రు రోగం, సూడో ఆర్పి అంటే pseudo rinderpest, goat plague అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా జనవరి నుండి ఆగస్ట్ ఆ మాసాల మధ్యలో మనము చూస్తాము. మేకల కంటే గొర్రెలకు ఎక్కువగా సోకుతుంది.
ఇది పారామిక్సో జాతికి చెందిన మార్బిలో వైరస్ ద్వారా సంభవిస్తుంది. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే దీనికి కూడా అధిక జ్వరము 106 నుంచి 108 డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుంది. జ్వరం ప్రారంభమైన 2-3 రోజుల తర్వాత పలుచటి నలుపు రంగు విరోచనాలు చూస్తాం. చిగుళ్ళు, పెదవులు, నాలుక, నోరుపై పొక్కులు ఏర్పడతాయి. అవి వాచి మేత మేయలేక 7 నుంచి 10 రోజుల్లో చనిపోతాయి. దగ్గు, రక్తంతో కూడిన చీమిడి, శ్వాస కూడా కష్టమవుతుంది. చూడి గొర్రెలు ఈడ్చుకొని పోవడం చూస్తాము. దీనిని ఎలా నివారించవచ్చంటే PPR టీకాలు ప్రతి సంవత్సరం జనవరి మాసంలో వేయించాలి.
డాక్టర్ గారు, అలాగే గాలికుంటు వ్యాధి కూడా మనం ఎక్కువగా వింటూ ఉన్న వ్యాధి. మరి ఈ గాలికుంటు వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలా నివారించాలి తెలియజేస్తారా?
గాలికుంటు వ్యాధి అంటే మనము పోచమ్మ రోగం అంటాము. గాలిపోచమ్మ, నోటిగాళ్ళు, కాళ్ళగాళ్ళు అని కూడా పిలుస్తాము. సంవత్సరంలో ఈ వ్యాధిని ఎప్పుడైనా కూడా మనము గమనిస్తాం. ముఖ్యంగా నవంబర్, డిసెంబర్ మాసాల్లో గమనిస్తాం. ఈ వ్యాధి పికోర్నా జాతికి సంబంధించిన ఆఫ్తో వైరస్కి సంబంధించిన వ్యాధి. ఇది ఎలా సోకుతుందంటే అనారోగ్యమైన జీవాల గాలి కానీ శ్వాస ద్వారా ఆరోగ్యమైన జీవాలకు వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన తల్లిపాలు త్రాగడం వల్ల చిన్నపిల్లలకి కూడా సోకుతుంది. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ వ్యాధిలో కూడా అధిక జ్వరం 104 నుంచి 106 డిగ్రీల ఫారెన్హీట్, ఇంకా నాలుక మీద కాలిగిట్టల మధ్య ఎర్రబడి పుండ్లు ఏర్పడి మేత మేయక కుంటుతుంటాయి. చూడి గొర్రెలు ఈడ్చుకొని పోవడం మనం గమనిస్తాం. గొర్రె పిల్లలు 95% చనిపోతాయి. ఈ వ్యాధిని ఎలా నివారించవచ్చు అంటే వ్యాధి ప్రబలక ముందే ప్రతి సంవత్సరము మార్చి మాసంలో టీకాలు వేయించాలి.
మరి నీలి నాలుక వ్యాధి గురించి వివరిస్తారా డాక్టర్ గారు?
నీలి నాలుక వ్యాధి అంటే బ్లూటంగ్ అని పిలుస్తాం. కొన్ని చోట్ల మూతివాపు వ్యాధి అని, పూతరోగమని, మూతిపుండ్లని కూడా పిలుస్తారు. ఈ వ్యాధి దోమలు ఉధృతంగా ఉండే ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో గమనిస్తాం. ఈ వ్యాధి ఆర్బివైరస్ క్రిముల ద్వారా సంభవిస్తుంది. క్యులికాయిడస్ అనే దోమకాటు ద్వారా, ఆర్నిథోడోరస్ అనే పిడుదుల ద్వారా సోకుతుంది. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే వ్యాధి మందలోని సగం జీవాలకు సోకి 10% గొర్రెలు మరణిస్తాయి. జ్వరం 105 నుంచి 107 డిగ్రీ ఫారెన్హీట్లు ఉంటుంది. వ్యాధి చివరి దశలో నాలుక నీలిరంగుగా మారుతుంది. నోటి నుండి దుర్వాసన వస్తుంది. గిట్టల పైభాగం కొరనెట్ అంటాం, అది కూడా ఎర్రగా కందిపోయి వాచి చీముపట్టి నడువలేక కుంటుతుంటాయి. ఈ వ్యాధిని ఎలా నివారించవచ్చు అంటే ఈ వ్యాధికి కూడా టీకా మనము వేయించాలి. జూలై మరియు ఆగస్టు నెలలో ఈ వ్యాధికి టీకాలు ప్రభుత్వం అందజేస్తుంది. ప్రతి ఒక్క గొర్రెల కాపరి, మేకల కాపర్లు గమనించాల్సిందిగా కోరుతున్నాం.
మరి జీవాల్లో సోకే ఆంథ్రాక్స్ వ్యాధి మనుషులకు కూడా సోకుతుందంటారు కదా, దీని గురించి చెప్పండి.
ఆంథ్రాక్స్ వ్యాధిని దొమ్మరోగం అని పిలుస్తాము. కొన్ని చోట్ల నెత్తురు రెక్క, నెత్తురు కట్టురోగం, నెరడు వాపు, నల్ల జాడ్యం, నెరడు దొమ్మ, నెరడు రోగం, రక్తపు దొమ్మ అని కూడా పిలుస్తారు. ఇది గొర్రెలు, మేకల్లో సంభవిస్తుంది. ఈ వ్యాధి బాసిల్లస్ ఆంథ్రాసిస్ బ్యాక్టీరియా ద్వారా సోకుతుంది. బ్యాక్టీరియా లేదా వాటి స్పోర్ల చేత కలుషితమైన మేత, నీరు ద్వారా సోకుతుంది. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ జీవాలు అకస్మాత్తుగా చనిపోతాయి. చనిపోయిన గొర్రెల నుండి మూతి, ముక్కు, చెవులు, గుదము మొదలైన బాహ్య రంధ్రాల నుంచి నురుగుతో కూడిన నల్లని గడ్డకట్టని రక్తం స్రవిస్తుంది. కడుపు నొప్పి, రక్త విరోచనాలు కూడా మనము గమనిస్తాము. దీనిని ఎలా నివారించవచ్చు అంటే, వ్యాధి తరచుగా ప్రబలే ప్రాంతాల్లో ప్రతి ఏటా సెప్టెంబర్ మాసంలో వేయించాలి. టీకాలు వేసే సమయంలో వ్యక్తులు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ బ్యాక్టీరియా స్పోర్లు నేలలో 20 నుంచి 30 సంవత్సరాల వరకు జీవించి ఉంటాయి. కాబట్టి చనిపోయిన జీవాల్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ కోయకూడదు. లోతైన గొయ్య తీసి సున్నం వేసి పాతిపెట్టాలి.
డాక్టర్ గారు, CCPP అని కూడా ఒక వ్యాధి ఉంది కదా, దీని పూర్తి పేరేంటి? అలాగే దీని లక్షణాలు ఎలా ఉంటాయి? నివారణ ఎలా చేయాలంటారు?
CCPP అంటే కంటేజియస్ కెప్రైన్ ప్లూరో నిమోనియా అంటారు. ఈ వ్యాధి మైకోప్లాస్మా బ్యాక్టీరియా వల్ల సోకుతుంది. ఎక్కువగా మనము వర్షాకాలం, చలికాలంలో చూస్తాము. లక్షణాలు తీవ్ర జ్వరం అంటే 107 డిగ్రీ ఫారెన్హీట్ల వరకు మనము గమనిస్తాము. ముక్కు నుండి స్రవాలు, నొప్పితో కూడిన పొడిదగ్గు, నిమోనియా, శ్వాస కూడా కష్టమవుతుంది. నోటి నుండి చొంగ కారుతుంది. దీనికి చికిత్స మనము యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు 3 నుంచి 4 రోజులు వరుసగా వేయించాలి. బ్రుసెల్లోసిస్ వ్యాధి వల్ల మందలో గర్భస్రావాలు ఎక్కువగా సంభవించడం గమనిస్తాము. పోతులు లేదా పొట్టేళ్లకు ప్రతి 6 మాసాలకొకసారి రక్త పరీక్షలు చేసి సుఖవ్యాధులు ఉంటే వాటిని మంద నుండి తొలగించాలి. ఈడుసుకుపోయిన గొర్రె లేదా మేకకు కూడా రక్త పరీక్షలు చేయించాలి. సన్నజీవాలకు వ్యాధిని తట్టుకునే శక్తి తక్కువ ఉంటది. కావున వ్యాధి సోకింది అని అనుమానం కలిగిన వెంటనే చికిత్స ప్రారంభించాలి. సన్నజీవాల్లో చికిత్స ఎంత త్వరగా ప్రారంభిస్తే కోలుకునే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయని గమనించాలి. వ్యాధి సోకిన జీవాల్ని మంద నుండి వేరు చేసి ప్రత్యేకంగా చికిత్స చేయించాలి. మందతో పంపించడం వల్ల వ్యాధి తీవ్రత ఎక్కువ అవుతుంది. వ్యాధి ముదిరితే చికిత్స కష్టమవుతుంది. కాబట్టి మనకి ప్రతి మాసంలో ఎట్లాంటి టీకాలు వేయించుకోవాలో ఇందాక నేను చెప్పిన రీతిగా జీవాల పెంపకందారులు ఆయా మాసాల్లో టీకాలు వేయించుకోవడం ద్వారా వ్యాధుల నుంచి జీవాలను కాపాడుకోవచ్చు.
ధన్యవాదాలండి డాక్టర్ సాయి స్పందన గారు. సన్నజీవాల పెంపకంలో వచ్చేటటువంటి వ్యాధుల బెడద ఎలా ఉంటుంది, వాటి నివారణ చర్యల గురించి మా రైతు సోదరులకు మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలండి ఆకాశవాణి తరఫున, అలాగే రైతు సోదరుల తరఫున.
ధన్యవాదాలండి.
ఇంతవరకు మీరు సన్నజీవాల పెంపకంలో వ్యాధుల బెడద, నివారణ చర్యల గురించి నిజామాబాద్ పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల వైద్యాధికారిణి డాక్టర్ సాయి స్పందన గారితో పరిచయం విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బతికెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ తెల్లంగా మెరిసేటి పళ్ళు వేప పుల్లతో దోమితే మేలు.
తెల్లంగా మెరిసేటి పళ్ళు వేప పుల్లతో తోమితే మేలు.
బొగ్గుతో పళ్ళను బరబరా దోమితే
బొగ్గుతో పళ్ళను బరబరా తోమితే
పళ్ళు ఊడిపోవు, కళ్ళు కానారావు.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
గోర్లు పెంచుడ హానికరము, పెరిగినవి కత్తిరించుడ క్షేమకరము.
గోర్లు పెంచుట హానికరము, పెరిగినవి కత్తిరించుట క్షేమకరము.
పెరిగిన గోళ్ళల్లో మలము మట్టి చేరి
గోళ్ళల్లో మలము మట్టి చేరి
కడుపులోకి పోయి నులు పురుగులవుతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ ప్రతిదినము స్నానంబు చేసి సల్వ బట్టలు గట్టితే మేలా.
ప్రతిరోజు స్నానము చేసి చలువ బట్టలు కడితేనే మేలు.
రోజులా తరబడి స్నానం లేకుంటే
రోజులా తరబడి స్నానం లేకుంటే
గజ్జె దురద వచ్చి గాబరా పెడతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితేనే మేలు.
మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితే మేలు.
మంచి నీటిని బాగా కాచి వడబోసి తాగితేనే మేలు.
మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితే మేలు.
కుంటలో నీటిని వంటకై వాడితే,
అరే కుంటలో నీటిని వంటకై వాడితే,
కుంటలో నీటిని వంటకై వాడితే
కుంటలో నీటిని వంటకై వాడితే
వాంతు వీరే తాళులు వరుసగా పెడతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా? ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా?
కాయగూరలు తిన్న చాలు, ఆపై మా పప్పు దినుసులు ఉన్న మేలు.
కాయగూరలు తిన్న చాలు, ఆ పైన పప్పు దినుసులు ఉన్న మేలు.
కారాలతో నీవు కడుపు నింపుకుంటే
కారాలతో నీవు కడుపు నింపుకుంటే
కడుపులో అలసర్లు కలత పెడతాయమ్మా.
అయ్యో, ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా? ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా?
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకు?
మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా? ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా?
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.